Welcome to the Crime Counter News India channel. ప్రజా కళాకారుడు బాద నరసయ్య గారు మనిషి యొక్క విలువల గురించి చాలా చక్కగా పాట పాడారు. మీరు కూడా వినండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
నన్నారే నారే నన్నారే నారే నన్నారే నారే నన్నారే నారే. విలువలు ఇడిసేసి మనసి, విలువలు ఇడిసేసి మనసి దిగజారిపోతుండు చూడు, దిగజారిపోతుండు చూడు. ఒకని మేలు కొరకు ఇంకొకరి బలి చేసి, ఒకరి మేలు కొరకు ఇంకొకరి బలి చేసి దారి తప్పి మనిషి దయ్యమయ్యిన. ఇలువలు ఇడిసేసి మనిషి, విలువలు ఇడిసేసి మనిషి దిగజారిపోతుండు చూడు, దిగజారిపోతుండు చూడు. మంచికి ఇలువేది, మాటకు ఇలువేది, మంచికి ఇలువేది, మాటకు ఇలువేది, మనిషికి ఇలువేది, రూపాయ కిలవిస్తా ఉండు, రూపాయ కిలవిస్తా ఉండు. నన్నారే నారే నన్నారే నారే నన్నారే నారే నన్నారే నారే. కొలువు నడ్డం పెట్టి కోరికలు చెలరేగే, కొలువు నడ్డం పెట్టి కోరికలు చెలరేగే, సమాజ బంధాన్ని బొంద పెడుతున్నాడు. నన్నారే నారే నన్నారే నారే. కోరికల కోరల్లో చెలరేగుతున్నాడు, కోరికల కోరల్లో చెలరేగుతున్నాడు, సమాజ బంధాన్ని బొంద పెడుతున్నాడు. నన్నారే నారే నన్నారే నారే. విలువలు ఇడిసేసి మనిషి, విలువలు ఇడిసేసి మనిషి దిగజారిపోతుండు చూడు, దిగజారిపోతుండు చూడు, దిగజారిపోతుండు చూడు. నన్నారే నారే నన్నారే నారే.